హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. వచ్చేసి నేనైతే హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. నేనైతే ఇక్కడ ఒక ఉల్లిపాయ అలాగే కొద్దిగా లవంగాలు అయితే తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయకి పైన పొట్టంతా నీట్గా తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉల్లిపాయకి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ లవంగాలనైతే ఈ విధంగా గుచ్చి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా కొబ్బరి నూనెనైతే తీసుకున్నాను. ప్యూర్ కొబ్బరి నూనె అండి ఇది, మనం ఇంట్లో తయారు చేసుకున్న కొబ్బరి నూనె అన్నమాట. షాప్ నుండి తెచ్చుకునే ఆయిల్ కాకుండా గానుగలాడుతూ ఉంటారు కదండి, అక్కడ తెచ్చుకున్నాం అనుకోండి మనకు మంచిగా ప్యూర్గా ఉన్న కొబ్బరి నూనె చిక్కుతుంది. అందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి ప్యూర్ కొబ్బరి నూనె మనం జుట్టుకు అప్లై చేసుకోవడం వల్ల మన జుట్టు కూడా చాలా బాగా హెల్తీగా పెరుగుతుందన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం లవంగాలు గుచ్చి పెట్టుకున్నాం కదండి ఆనియన్ని ఈ ఆయిల్లో వేసేసుకొని ఇందులోని ఒక స్పూన్ దాకా మెంతులు, ఒక కప్పు దాకా పచ్చి కరివేపాకు అయితే వేసుకున్నాను. ఈ మెంతులు కరివేపాకు వేసుకోవడం వల్ల మన జుట్టు హెల్తీగా పెరుగుతుంది. అలాగే మన జుట్టు నల్లగా ఉండటానికి ఈ కరివేపాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇందులో మనం ఉల్లిపాయని వేసుకున్నాం కదండి, ఈ ఉల్లిపాయ వచ్చేసి మన జుట్టు బాగా సాఫ్ట్గా షైనింగ్గా ఉండటానికి హెల్ప్ అవుతుందన్నమాట. మీకు జుట్టు కొంచెము రఫ్గా చిట్లిపోయినట్టు అలా అనిపిస్తూ ఉన్నింది అనుకోండి, అప్పుడు మనకి ఆ జుట్టు సాఫ్ట్గా రావాలి అని అంటే ఫస్ట్గా 2-3 ఉల్లిపాయల్ని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ మొత్తము తలకి పట్టించేసి 1 అవర్ పాటు అలాగే ఉండి తర్వాత తలస్నానం చేయాలన్నమాట. అలా వారానికి ఒకసారి లేదా 2 సార్లు చేస్తూ వచ్చామనుకోండి మనకి రఫ్గా ఉన్న జుట్టు అంతా కూడా స్మూత్గా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, కరివేపాకు, ఆనియను, మెంతులు చక్కగా ఆయిల్లో అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పెనంని మనం ఒక నైట్ మొత్తం అలాగే పెట్టేసుకోవాలన్నమాట. అంటే మనకి ఆనియన్, కరివేపాకు, మెంతులు ఆయిల్లో అలాగే పెట్టేస్తామనుకోండి, వాటిలో ఉన్న రసాలంతా కూడా ఆయిల్లో మంచిగా దిగుతాయి. కరివేపాకు, ఆనియను, మెంతులు వేసుకున్నాం కదండి, వాటితో పాటు కలిపి కూడా మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మాకు అలా వద్దు అని అనుకునే వాళ్ళు ఈ విధంగా చక్కగా ఫిల్టర్ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడు మనం తలకు అప్లై చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ని మనం తలస్నానం చేసే ముందైనా అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే తలస్నానం చేసిన తర్వాత నెక్స్ట్ డే అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకోండి నైట్ పూట ఈ ఆయిల్ని మనం జుట్టుకు బాగా పట్టించేసుకొని మార్నింగే తలస్నానం చేసేసుకోవచ్చు అనమాట.
ఆయిల్ కూడా చూడండి, మనకి కరివేపాకు, ఆనియను, మెంతులు వాటిల్లో ఉన్న రసాలంతా కూడా ఆయిల్లో మంచిగా దిగి ఆయిల్ కూడా మంచి రంగులోకి వచ్చిందనమాట. ఈ విధంగా మనం ఆయిల్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి జుట్టు కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది. అలాగే స్మూత్గా, షైనింగ్గా చాలా బాగా వస్తుందండి. రఫ్గా అలా ఉన్న వాళ్ళకి చాలా బాగా స్మూత్గా వస్తుందన్నమాట. మళ్ళీ మనము వేరే ఆయిల్స్ని ఏమీ అప్లై చేయనవసరం లేదండి. జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది. మనకి జుట్టు కూడా స్మూత్గా, షైనింగ్గా చాలా బాగా వస్తుంది. నేనైతే ఒక 15 ఇయర్స్ నుండి ఇదే ఆయిల్స్ని యూస్ చేస్తున్నానండి. జుట్టు కూడా హెల్తీగా పెరుగుతూ ఉంది. జుట్టు కూడా బాగా స్మూత్గా, షైనింగ్గా ఉందన్నమాట. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా అప్లై చేసుకోవచ్చండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా అండి.
Friends.
పుదీనాని మనం ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా ఒక్కొక్క ఆకునే విడిపించుకుంటూ ఉన్నామనుకోండి, మనకి ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి చిల్లుల గరిటె అయితే అందరి ఇళ్లలోనే ఉంటుంది కదండి. ఆ గరిటెని అయితే తీసేసుకొని ఈ పుదీనా కాడల్ని ఈ విధంగా హోల్స్లోకి మనము పెట్టేసుకొని కింద నుండి ఈ విధంగా లాగామనుకోండి, మనకి చక్కగా ఆకులన్నీ పైన వచ్చేస్తాయి, కాడలన్నీ కూడా కింద వెళ్ళిపోతాయి అన్నమాట. ఇదే విధంగా కాడల్ని పైన వైపు నుండి ఈ విధంగా పెట్టేసుకొని కింద వైపు నుండి కాడలు తీసేసామనుకోండి, ఆకులన్నీ కూడా పైన ఉండిపోతాయి, కాడలన్నీ కూడా నీట్గా సపరేట్ అయిపోతాయి. ఈ విధంగా మనం పుదీనాని విడిపించుకున్నాం అనుకోండి, తక్కువ టైంలోనే నీట్గా విడిపించేసుకోవచ్చు. నేనైతే చూడండి ఇంత తక్కువ టైంలోనే ఇన్ని ఆకులనైతే విడిపించేసుకున్నాను. మీరు కూడా ఎక్కువగా పుదీనాని తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా విడిపించేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి తమలపాకుల్ని మనము ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఎలాగ స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
Next.
ఇలాగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. మనకి నెలలు తరబడైనా కూడా మనకి తమలపాకులు పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఏదైనా ఫెస్టివల్ టైంలో కానివ్వండి, లేదు అంటే మనం ఏమైనా పూజలు చేసుకుంటున్నాము అనే టైంలో ఈ విధంగా మనము తమలపాకుల్ని ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం తీసుకున్న తమలపాకులు అన్నింటినీ కూడా ఈ విధంగా నీళ్లు విదిరించేసుకొని ఏదైనా ఒక న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు అంటే వేరే ఏదైనా నోట్బుక్ పేపర్స్ అయినా కూడా తీసుకోవచ్చు. తీసేసుకొని ఆ పేపర్కి సెంటర్లో ఈ విధంగా తమలపాకులు పెట్టేసుకొని పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కొంచెం కూడా గ్యాప్ అనేది లేకుండా ఈ విధంగా పేపర్ని మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఏదైనా పాతది షర్ట్ కానివ్వండి, లేదంటే టవల్ లాంటిది తీసేసుకొని ఆ క్లాత్ని మనం తడుపుకొని అవసరం లేదండి. ఆకులకి మనం ముందే నీళ్లు విదిరించి పెట్టుకున్నాం కాబట్టి అలాగే డైరెక్ట్గా ఆకులను పెట్టేసుకొని క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఏదైనా ఒక కవర్లో ఇలాగ పెట్టేసుకొని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా తమలపాకులు ఫ్రెష్గా ఉంటాయి. ఆకులకి ఏమైనా వాటర్ ఎక్కువైనా కూడా మనకి న్యూస్ పేపర్ వాటర్ని అంతా పీల్చుకుంటుంది కాబట్టి మనకి కుళ్ళిపోవడం కానివ్వండి, ఆకులు పాచిపోవడము అలా ఏమీ లేకుండా మనకి ఎన్ని రోజుల పాటు అయినా కూడా ఆకులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకొక పద్ధతిలో కూడా మనం ఆకుల్ని ఎలాగ స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఏదైనా కొంచెం సన్నగా పొడుగ్గా ఉన్న బౌల్లో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం తీసుకున్న ఈ తమలపాకులు అన్నింటినీ కూడా బౌల్లోకి ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనము ఆకుల్ని పెట్టుకున్న తర్వాత పైనుండి మరి కొంచెం నీళ్ళైతే ఈ విధంగా చిలకరించుకున్నామనుకోండి, ఆకులు చాలా వరకు ఫ్రెష్గా ఉంటాయి. కింద బౌల్లో వచ్చేసి మరి ఎక్కువ వాటర్ అయితే పెట్టుకోకూడదండి. తొటిమెలు ఉంటాయి కదండి, అవి మునిగేంత వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ పెట్టేసామనుకోండి మళ్ళీ పాచిపోతాయి అన్నమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఇలాగా తొటిమెలు మునిగేంత వాటర్ని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా మనం వాటర్లో పెట్టి పెట్టుకున్న తమలపాకులు అయితే 15 to 20 days వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం ఆకుల్ని తీసుకొని వాడుకోవచ్చు. ఒక ప్యాన్లో కొద్దిగా వాటర్ని అయితే పెట్టేసుకొని ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. మనము ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీని అయితే ఆవిరిపైన ఉడికించుకుంటూ ఉంటాం కదండి, అదేవిధంగా మనకి సమయానికి ఇడ్లీ కుక్కర్ లేదు అనుకోండి, ఈ విధంగా ఇలాంటి బౌల్లో అయినా కూడా మనము ఇడ్లీలాగా పెట్టేసుకొని ఆవిరి పైన ఉడికించుకోవచ్చు అన్నమాట. ఇలాంటి చిల్లుల బౌల్ అయితే అందరి ఇళ్ళలోనే ఉంటుంది కదండి. ఆ బౌల్ని అయితే తీసేసుకొని ఫస్ట్గా మనము కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఒక్కొక్క గరిటెగా ఇడ్లీ బ్యాటర్ని ఈ విధంగా పెట్టేసుకొని పైనుండి ఒక లిడ్డు పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఆవిరి పైన ఉడికించుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక 3 నిమిషాలు లేదు అంటే ఒక 5 నిమిషాల పాటు పెట్టుకున్నా సరిపోతుంది. చేత్తోటి ఈ విధంగా టచ్ చేసి చూసామనుకోండి, చేత్తోటి కానివ్వండి లేదు అంటే నైఫ్ తోటి, అప్పుడు అంటుకోకుండా వచ్చిందనుకోండి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. మనమేం మళ్ళీ ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఉడికించుకొని అవసరం లేదండి.
బాగా పర్ఫెక్ట్గా మనకి ఆవిరి పైన ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మరలా ఇదే విధంగా కొంచెం కొంచెం బ్యాటర్ పెట్టేసుకొని మనం ఇడ్లీలాగా రెడీ చేసేసుకోవడమే. ఫస్ట్ మనము ఈ బ్యాటర్ పెట్టుకునే ముందు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసామనుకోండి, తర్వాత ఈజీగా ఉడుస్తాయి అన్నమాట. ఇప్పుడైతే నేను తట్టే ఇడ్లీ అని అంటారు కదండి, ఆ టైప్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్గా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని 2 లేదా 3 గరిటెల బ్యాటర్ని ఈ విధంగా పెట్టేసుకొని పైనుండి మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు పైనుండి మనము లిడ్ పెట్టి పెట్టుకున్నామనుకోండి, ఈ ఆవిరి పైన మనకు చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనకి తట్టే ఇడ్లీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా పల్లీ చట్నీతో కానివ్వండి, లేదు అంటే టమోటా చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మన దగ్గర సమయానికి ఇడ్లీ పాత్ర లేదు, లేదు అంటే ఎప్పుడు మనం దోశలే తిని తిని మనకి బోర్ కొట్టేసింది అనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీలు చేసుకున్నప్పుడు ఎలాగైతే వస్తాయో సేమ్ అదే విధంగా చాలా బాగా వస్తాయి. తట్టే ఇడ్లీలు అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. స్పాంజీగా మనకి తినేటప్పుడు కూడా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. మనకి కొద్ది కొద్దిగా ఇడ్లీ బ్యాటర్ మిగిలిపోయింది అనుకోండి, మనం ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకోవటానికి కూడా సరిపోదు కాబట్టి అలాంటప్పుడు ఈ విధంగా చక్కగా చేసేసుకోవచ్చండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈజీ పద్ధతిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా తయారు చేసుకోవాలి, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. ఫస్ట్గా నేనైతే ఇక్కడ అల్లము వెల్లుల్లిపాయలకి ముందే పొట్టు తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఒక కప్పు దాకా అల్లం ముక్కలు, ఒక కప్పు దాకా వెల్లుల్లిపాయల్ని వేసేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చిటికెడంత పసుపు, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నా అండి. వేసేసుకొని మరొకసారి బాగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనం వాటర్ని అయితే అస్సలు యాడ్ చేయకూడదండి. వాటర్ అనేది వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనకి బాగా మెత్తటి పేస్ట్ లాగా రావాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా ఈ మిక్సీ జార్లోకి ఈ విధంగా స్టోర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇదే విధంగా మిగతా వెల్లుల్లిపాయలు అల్లం ముక్కల్ని కూడా ఒక్కొక్క కప్పు దాకా వేసేసుకొని ఇదే విధంగా మనం పేస్ట్ని అయితే రెడీ చేసేసుకోవడమే. ఫస్ట్గా మనం అల్లంని క్లీన్ చేసుకునేటప్పుడు 1-2 సార్లుగా మొన్నేమీ లేకుండా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పైనున్న పొట్టంతా కూడా పీల్ చేసేసుకొని తర్వాత మనం పేస్ట్ కింద రెడీ చేసుకోవాలన్నమాట. అల్లంకి పైనున్న పొట్టు పీల్ చేయకుండా అలాగే మనం తినకూడదు, హెల్త్కి మంచిది కాదు అనేసి అయితే చెప్తూ ఉంటారు కదండి.
నేను.
నేనైతే ఎప్పుడూ కూడా పొట్టును పీల్ చేసేసుకొని తర్వాత పేస్ట్ చేస్తానన్నమాట. మనము అల్లం ఎంతైతే తీసుకుంటామో వెల్లుల్లిపాయలని కూడా అంతే తీసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ దాకా అల్లము, హాఫ్ కేజీ దాకా వెల్లుల్లిపాయలని అయితే తీసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మనకి ఎక్కువ రోజులు ఇదే విధంగా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఆయిలు పసుపుని యాడ్ చేసేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసుకొని ఏదైనా ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి నెల కాదండి 2 నెలల పాటైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్టు మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా చాలా బాగుంటుందన్నమాట. పసుపు కొద్దిగా ఆయిల్ని మిక్స్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పురుగు కూడా పడకుండా ఎక్కువ రోజులు మనకి అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.